గౌరవ భగవద్బంధులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నేటి సమాజంలో ఘోరాలు, నేరాలు, అకృత్యాలు, దొంగతనాలు, దోపిడీలు, మర్డర్లు, మానభంగాలు, ఒకరినొకరు దోసుకోవడం, రకరకాలైనటువంటి నేరాలు జరుగుతున్నాయి. దీని అంతటికీ కారణం ఎవరు, కారకులు ఎవరు అనే విషయాన్ని విశ్లేషిస్తూ ఖచ్చితంగా తల్లిదండ్రుల బాధ్యతే ఉంటుందని నేను విశ్వసిస్తాను. అందుకు భాగంగా పిల్లల పెంపకం అనే ఒక విషయంపై ధారావాహికంగా కొన్ని భాగాలు చేయదలిచాను. మొదటి భాగం ఇప్పుడు రికార్డు చేయబోతున్నాం. అయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. మీకు ఏదో నచ్చితే నచ్చిందని, నచ్చకుంటే డిస్లైక్ కూడా చేయొచ్చు. ఈ పిల్లల పెంపకంలో కొన్ని ఉదాహరణలు తీసుకుందాం మనం. ఆవు తోకను ఆడించాలి కానీ తోక ఆవును ఆడించకూడదు. పిల్లి గుడ్డిదైతే ఎలుక ఎక్కిరిస్తుందట. ఆవు చేనులో మేస్తే ఆ దూడ కూడా చేనులో మేస్తుందట. ఒక దొంగోడిని పట్టుకున్నప్పుడు, రే దొంగోడిని పట్టుకున్నావు కానీ వాడు చేయి కొరికి పారిపోతాడు అని మనం చెప్తే ఆ దొంగకు నేర్పినట్టు కాదా? కాబట్టి ఈ ఉదాహరణలు ఎందుకు చెప్తున్నానంటే, ఈ తెలిసి తెలియని తనంతో పిల్లల పెంపకంలో మీరు చాలా ఘోరంగా విఫలమవుతున్నారు కొంతమంది. అందరు కాదు, కొందరు మాత్రమే. ఈ పిల్లల పెంపకం అంటే ఏమిటో కాదండి, మనము ప్రవర్తిస్తూ మనం నడుస్తూ వాళ్ళను నడిపించడమే పిల్లల పెంపకం. నువ్వు ఒకటి చేస్తూ వాళ్ళను ఒకటి ఏమంటే చేయరు. నువ్వు ఏం చేస్తున్నావో దాన్ని వాళ్ళకు అదే చూపించాలి. మీరు పిల్లల పెంపకం గురించి ఎప్పుడైనా ఒక పుస్తకం చదివారా? ఒక వీడియో చూసారా? లేకపోతే ఏదైనా ఒక క్లాస్కి వెళ్ళి నేర్చుకున్నారా? ఇది లేదు. ఎలా పెంచాలో తెలీదు. ఈ మధ్య అయితే విపరీతమైనటువంటి గారాభం, చెప్పలేనంత వ్యామోహం.
దానికి పిల్లల్ని అలా ఘోరాతి ఘోరంగా తయారు చేస్తున్నారు. ఒక భగవద్గీత ఇచ్చి ఆ శ్లోకాలలో ఒక్క శ్లోకమన్నా చదవమంటున్నామా? ఒక తినే ఆహారం అన్నం పరబ్రహ్మ స్వరూపం, దానికి నమస్కరించుకోవాలని నేర్పిస్తున్నామా? ఆ భూమాతకి నమస్కరించి కింద పాదం పెట్టాలని చెప్తున్నామా? అరచేతులకు నమస్కరించి లేవాలని చెప్తున్నామా? ప్రాతకాలే హరినామస్మరణ చేయాలని చెప్తున్నామా? మరియు లేచిందంటే తల్లిదండ్రులకి నమస్కరించాలని చెప్తున్నామా? స్నానం చేసేసి దైవారాధన దేవునికి నమస్కరించుకోవాలి, సూర్యభగవానికి నమస్కరించుకోవాలని నేర్పిస్తున్నామా? వాళ్లకు భక్తి కానీ భయం కానీ ఎటువంటి కనీస విలువలు కూడా లేకుండా ఈ రోజులలో కొందరు పెంచుతున్నారు. నువ్వు ఉత్పత్తి చేసేటువంటి వాహనం అది సక్రమంగా లేదు అంటే ఉత్పత్తిదారుందే తప్పు, కానీ ఆ యొక్క వాహనాన్ని కాదు. నువ్వు ఉత్పత్తి చేసే కారుకు గీరలు సక్రమంగా లేవు, స్టీరింగ్ వినట్లేదు చెప్పినట్టు, గేర్లు పడవు, ఏ వ్యవస్థ బ్రేకులు కూడా పడవు. మా పిల్లాడు చెప్పినట్టు వింటలేడండి అని పైగా అనడం. అయితే దీనికి ఒక్కసారి మనం ఎక్కడి నుండి మిస్టేక్ తప్పు చేస్తున్నామో తెలుసుకుందాం. ముందు మీకు దైవం పట్ల ఎనలేని భక్తి కలిగి ఉండాలి. మంచిగా పిల్లలు పెరగాలి అనుకునే వాళ్ళు మీ మీ ఇష్టదైవంపై ఎనలేని భక్తి కలిగి ఉండాలి. శ్రద్ధ, ప్రేమ ఇవి ఉండాలి. ఆ భగవంతునిపై వ్యామోహం పెంచుకోండి. అన్నింటికంటే అతనే ఆధారం, మన భారము బాధ్యత అని పూర్తి విశ్వాసంతో నమ్మి ఉండాలి. అంటే శరణాగతులమై భగవంతునికి ఉండాలి. అది సర్వకాల సర్వావస్థలందు రక్షిస్తుందని, అతని తర్వాతే ఇంకెవరైనా అనే స్థితికి రావాలి. చిరుప్రాయం నుండి 2-3 సంవత్సరాల నుండి పిల్లల సదాచారము, భక్తి, గౌరవము ఇట్లాంటి భూతదయ మొదలగు లక్షణాలని నేర్పించాలి. సదాచారాలు కొన్ని. ఉదయం లేవగానే దైవాన్ని స్మరించుకోవడం అలవాటు చేయాలి. భూమాతకు నమస్కరించడం, అరచేతులకు చూసుకొని కరాగ్రే వసతి లక్ష్మి ఆ శ్లోకం చెప్పించడం, భగవన్నామస్మరణ చేస్తూ భూమాతకు నమస్కరించి లేవడం, తల్లిదండ్రులకి పాదాలకు నమస్కారం చేసి వాళ్ళకు ప్రతిరోజు మంచి ఆశీర్వాదం ఇస్తూ, ఆపై దేవతామూర్తులు మీ ఇంట్లో ఉన్న పటములకు కానీ విగ్రహములకు కానీ నమస్కరించమని చెప్తూ, ఇలా కాలకృత్యాలు తీర్చుకోవడం, స్నానం చేసి వచ్చి మళ్ళీ మీకు తోచినంత వాళ్ళకి ఒక దేవుని యొక్క పూజా మందిరంలో కనీసం 5-10 నిమిషాలన్నా గడిపేలాగా మీరు చూడడం, ఆ పైన ఆ తర్వాత చీమలకు చక్కెర వేయించడం, పక్షులకు నూకలు వేయించడం, భూతదయ నేర్పించాలి చిరుప్రాయం నుండి. అలా మానవత్వ విలువలు అలవర్చాలి. రామాయణం, భారతం, భాగవతం, భగవద్గీత ఇత్యాది యొక్క మన గ్రంథాలను వాళ్లకు చిరుప్రాయం నుండి అందులో ఉన్న సారాన్ని కానీ అవి చదివించడం కానీ ఈ వేసవికాలం సెలవుల్లో కానీ తప్పకుండా చదివించాలి. ప్రతి ఒక్క మనకున్నటువంటి అందుబాటులో ఉన్నటువంటి గ్రంథాలు. పిల్లలకు పెద్దల పట్ల గౌరవం, భక్తి, మర్యాద మొదలగునవి ఏర్పరచాలి. అబద్ధాలను ఎప్పుడు కూడా ప్రోత్సహించకూడదు. నిజమే చెప్పేటట్టు ప్రోత్సహించాలి. ఒకవేళ పొరపాటున అబద్ధం చెప్పినా మీరు సహించకూడదు. ఇంకొకసారి చెప్పకుండా వారిని కఠినంగా మీరు వాళ్ళకు చెప్పాలి. మీ ఆర్థిక పరిస్థితులు, మీ ఆర్థిక అవసరాలు, మన ఇబ్బందులు వారికి చెప్పి దుబారా ఖర్చు పెట్టకుండా, వాళ్ళు పిసినారిలా కాకుండా దుబారా చేయకుండా కూడా పెంచాల్సిన బాధ్యత, తెలపాల్సిన బాధ్యత మీదే. మరియు మీరు సత్యం ధర్మ మార్గంలో నడుచుకొని భార్యాభర్తలు మిమ్మల్ని పిల్లల ముందర ఎప్పుడూ గొడవ పడకుండా ఉండాలి. పిల్లలు సరిగ్గా చదువుతున్నారో లేదో చూడాలి. చదువుకోవడానికి ప్రయత్నించండి. పరీక్షల సమయంలో దైవం హైరాణ పెట్టకండి. చాలామంది తల్లిదండ్రులు చేసేటువంటి ఇది సంవత్సరం అంతా అంత పెద్దగా పట్టించుకోరు. ఎగ్జామ్స్ ఫెయిల్ అయితే మాత్రం చంపేస్తా, ఫెయిల్ కావద్దు, మర్యాద చెప్తున్నాను, నీకోసం ఇన్ని వేలు ఖర్చు పెట్టినా, ఇన్ని లక్షలు ఖర్చు పెట్టినా అని అతన్ని ఒక భయాందోళనకు గురి చేస్తారు. ఫెయిల్ అయితే ఒకవేళ ఆత్మహత్యలకు ఎందుకు అటు ఉపాధ్యాయులు పెట్టేటువంటి ఒత్తిడి, ఇటు తల్లిదండ్రులు పెట్టే ఒత్తిడి, మానసికానికి లోనై పిల్లలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆ పాస్ ఫెయిల్ అనేది ఒక కులమానం కాదు. అతని విజ్ఞానం, అతని పరిజ్ఞానం ఎలా ఉందో ఆ ర్యాంకులు ఆ సమయంలో గుర్తుకు రాకపోవచ్చు. కానీ మీరు దాన్ని ప్రతిపాదికన ర్యాంకులు మాత్రమే చూసుకొని బట్టి చదువులు చదివించి వాళ్ళకు నైపుణ్యం లేకుండా చేస్తున్నారు. అలా మీరు ఇబ్బందులకు గురి చేయకూడదు. ఇక పిల్లలకి కొన్ని నియమ నిబంధనలు ఎందుకు చెప్పాలంటే ఫస్ట్ తల్లిదండ్రులు మీరు నేర్చుకోవాలి. మొక్కై వంగనిది మానై వంగున అనే సామెతను తీసుకోండి. అప్పుడు చిన్నప్పటి నుండే మనం ఏదైనా సత్ప్రవర్తన అలవర్చాలి. అయితే నాకు తెలిసిన కొన్ని విషయాలను చెప్తాను, వినండి. పిల్లలపై విపరీతమైనటువంటి వ్యామోహము, శృతి మించినటువంటి గారాబము, తండ్రికి దురలవాట్లు ఉండడం, భార్యకు భయపడడం, ఆడవారి పెత్తనం ఇంట్లో నడవడం మొదలగు కొన్ని కారణాల వల్ల పిల్లల ముందే భార్యాభర్తలు తరచుగా తగులాడడం మొదలగు వాటి వల్ల ఇంట్లో పిల్లలు చెడిపోయే అవకాశాలు, మీ మీద గౌరవం లేకుండా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. మన ప్రవర్తనే పిల్లలు గమనించి నేర్చుకుంటారు, అనుసరిస్తారు, అనుకరిస్తారు. అది మీకు తెలుసా? కొడుకు ప్రాజెక్ట్ వర్క్ మీరు చేయట్లేదని మీరు ఆఫీస్ నుండి ప్రింట్స్ తీసుకొని వస్తే అది దేనికి నిదర్శనం? తండ్రి లంచాలు తీసుకొని ఆ లంచం డబ్బులు ఇంటికి తెస్తే మీరు ఎన్ని నేర్పిస్తున్నట్టు? ఏసీబీకి చిక్కితే మీ పిల్లలకు, మీ పిల్లల స్నేహితుల ముందర వాళ్ళ గౌరవం ఏమవుతున్నట్టు? వాళ్ళకి ఎలాంటి మనోక్షోభ గురవుతున్నట్టు? మీరు నిజాయితీగా బ్రతకండి, నిజాయితీని పిల్లలకు నేర్పించండి. అది కాకుండా మనం ఒకటి చేసి వాళ్ళని ఒకటి చేయమంటే నేను ఫుల్ తాగి ఊగుతాను, అరే బాబు మీరు తాగద్దు అంటే వింటాడా? మీరు సక్రమైన మార్గంలో నడుస్తూ నడిపించండి. అమ్మ నచ్చిన చీర కొనుక్కోవడం, నాన్నగారికి చెప్పకనడం, ఇది ఏం నేర్పిస్తున్నట్టు పిల్లలకి? అలాగే పిల్లల ఎదుటే భార్యాభర్తలు ఊరికూరికే తగులుపడడం, పిల్లలు ఏదైనా విరిచినప్పుడు, కొనుగోలు చేసినప్పుడు అది ఎవరు విరిచారు అని అడిగితే నేనే అని నిజాయి ఒప్పుకుంటే ఎందుకు విరిచావు, ఎందుకు విరిచావు అని కొడతారు. అంటే అప్పుడు వాడికి ఏమర్థమవుతుంది? నిజం చెప్తే మా నాన్న కొడతాడు, అబద్ధమే చెప్పాలి అనేటువంటి అబద్ధాన్ని చాలా గొప్పవాడి నాన్న, నువ్వు నిజాయితీగా ఒప్పుకున్నావు కాబట్టి నిన్ను నేను ఏమీ అనను. అలా నిజం చెప్పాలి, నిజం చెప్తే ఏమనను, ఇంకొకసారి అలాంటి పొరపాటు చేయకు అని నిజం చెప్పినందుకు మీరు ప్రోత్సహించాలి. అలా చేస్తే పిల్లవాడికి నిజాయితీ అలవడుతుంది. అలా కాకుండా అలా కాకుండా పిల్లలు ఎందుకు వీచారు, ఎందుకు వీచారని కొడుతున్నారు. మీరు లంచాలు తీసుకుంటే పిల్లలకి ఏం నేర్పిస్తున్నారు? మీరు పిల్లల్ని కూర్చోబెట్టుకొని వాళ్ళ ముందే జబర్దస్త్ లాంటి దిక్కుమాలిన సీరియల్ చూస్తూ ఉంటే వాళ్ళకి ఏం నేర్పిస్తున్నట్టు? వాళ్ళు ఒకవైపు చదువుతుంటే మీరు టీవీలు చూస్తూ ఉంటారు. వాళ్ళకి ఏం సంకేతం పంపిస్తున్నారు చెప్పండి? కురచ కురచ చెడ్డీలు వేసుకొని పిల్లల ముందర, తల్లులు అయితే నైటీలు వేసుకొని, ఏంటి మన సంస్కారం, సభ్యత? వస్త్రధారణలో కూడా తండ్రి కూడా చిడ్డీ, ఈ మధ్య ఇంత ఇంత చెడ్డీలు ఇంట్లో మరదల్లో ఉండని, బావలో ఉండని, అత్తగారు ఉండని, ఏదైనా ఉండని, ఏమో ఏమేమో ఇంత ఇంత వేసుకొని ఆ సిగ్గుమాలిన వ్యవస్థను తయారు చేస్తున్నారు. అందరికీ ఒకే వస్త్రం కట్టే పరిస్థితి తీసుకొచ్చినట్టు తీసుకొస్తున్నారు. మీరు పిల్లలను ర్యాంకులు, మార్కులు దీని ప్రాతిపదికన కాదు, వాళ్ళకు పరిజ్ఞానం ఏ విధంగా వస్తుంది, ఎంత నేర్చుకుంటున్నారు, వాడికి లోకజ్ఞానం ఎంత వస్తుంది, వాడికి భక్తి శ్రద్ధలు మరి అవి ప్రోత్సహించండి. మీరు సంపాదన, మీరు లంచాలు తెచ్చి పరులను పీడించి పిల్లలకు ఆస్తిపాస్తులు ఇవ్వకున్నా చెడిపోరండి, కానీ మంచి సంస్కారం మాత్రం ఇవ్వకుంటే తప్పకుండా చెడిపోతారు. ఇది గుర్తుపెట్టుకోండి. చదువు పేరుతో లక్షల లక్షలు ఖర్చు పెడుతున్నారు, కానీ తల్లిదండ్రులు తమ పిల్లలకు సరైన తీరులో ఆలోచించి వాళ్ళ మనోవాంఛలను నెరవేర్చి వాళ్ళు ఎలా చదువుకున్నారో ఆలోచిస్తున్నారా? అది అసలు లేదు చాలామంది దగ్గర. అసలు పిల్లల్ని ఎలా పెంచాలో మీకు తెలుసా? దానికి సంబంధించి ఒక వీడియో చూసారా? కనీసం ఒక పుస్తకమైనా చదివారా? కనీసం ఒక క్లాస్కైనా వెళ్ళారా? పిల్లల బాగు కోసం ఎలా బాగుంచాలని? పిల్లల పెంపకం అంటే ఏదో కాదు, మనము నడుస్తూ వాళ్ళను నడిపించడం. మీ ప్రవర్తన ఎలా ఉంటే వాళ్ళు అలా ఉంటారు. మీరు ఒకటి చేసి వాళ్ళను ఒకటి చేయమంటే ఎలా చేస్తారు? చేయరు. గుర్తుపెట్టుకోండి. అలాగే అవసరానికి ఆడంబరానికి ఉన్నటువంటి తేడా పిల్లలకు గుర్తింపచేయాలి. సమాజంలో సరదాకు చిన్న చిన్న గొడవలు కూడా ఇంట్లో రాకుండా మీరు పిల్లల ముందు గొడవ పడకుండా జాగ్రత్త పడాలి. మీ పిల్లలు చెడిపోవడానికి media, social media, cell phone, technology కారణమని తిడుతూ మీరు బాధ్యతను తప్పించుకోవాలని చూస్తున్నారు. ఎప్పుడైనా గుర్తించారా మీ పిల్లలు మిమ్మల్ని నిరంతరం గమనిస్తుంటారని, మిమ్మల్ని అనుసరిస్తారని, వారిపై అన్నింటికంటే మీ ప్రభావమే ఎక్కువగా ఉంటుందని మీకు తెలుసా? సమాజాన్ని తిట్టడం మానేసి మార్పు మీ నుండి చేసుకోండి. మీరు ముందుగా సక్రమంగా ఉంటే వాళ్ళు సక్రమంగా ఉంటారు. ఎప్పుడో వృద్ధాప్యం వచ్చిన తర్వాత వాళ్ళు సాకుతారని వాళ్ళని ఇప్పటి నుండే అతి వ్యామోహంతో, అతి గారభంతో విచ్చలవిడిగా తయారు చేస్తున్నారు. మీ పిల్లల ముందు మీ తల్లిదండ్రులను ఎలా చూస్తున్నారు? మీ పిల్లలకి ఏం నేర్పిస్తున్నారు? మీ తల్లిదండ్రులను మీరు ఎలా చూస్తారో రేపు పొద్దున మిమ్మల్ని మీ పిల్లలు అలా చూస్తారు. అది మర్చిపోవద్దు. ఒక ముఖ్య విషయం ఏమంటే, ఇందాక చెప్పినట్టు ఒక వాహనం, మనం ఉత్పత్తి చేస్తున్న వాహనం అది సక్రమంగా లేదంటే ఆ వాహనం తయారుదారుని బాధ్యత. దానికి బ్రేకులు లేవు. మనం ఒక వాహనం చేస్తుంటే దాన్ని ఎంత స్పీడ్ అయినా గీరలు ఊడిపోవద్దు, నట్లు చాలా బిగించాలి, బ్రేకులు బిగుతుగా ఉండాలి, స్టీరింగు ఎట్లా చెప్తే అలా వినాలి. కానీ మనం చేసే వాహనానికి గీరలు లూజే ఉంటాయి, స్టీరింగు పడదు, బ్రేకులు పడవు, గేర్లు పడవు. ఇది దిక్కుమాలిన వాహనం అని మళ్ళీ మనం తిడుతుంది, మనమే తయారు చేస్తాం. ఒక వాహనం ఉత్పత్తి చేసినప్పుడు అది సరిగా లేదంటే ఉత్పత్తిదారుని తప్పు. మీ కొడుకు అనే వాహనం, కూతురు అనే వాహనం సరిగా లేకపోతే ఆ మీదే బాధ్యత. వాళ్ళు ఎక్కడో చంద్రమండలం మీద పుట్టి అంగారగ్రహం మీద పెరిగి మీ ఇంట్లో పడట్లేదు కదా, మీ ఇంట్లో పుట్టి మీ ఇంట్లో పెరుగుతున్నారు. వాళ్ళకు దుర్గుణాలు అలవరిస్తే పక్కింటి వాళ్ళని అడుగుదామా? ఇలా బాధ్యులని మిమ్మల్ని అడగాల? మీరే కదా. మీరు సన్మార్గం నేర్పకపోతే అలాగే ఉంటుంది. ఒక ముఖ్య విషయం ఏమంటే, ఈ తండ్రులు వానకోయిల కొన్ని ఇండ్లు ఉంటాయండి. ఒక్కొక్క ఇంట్లో కొంతమంది జీవిస్తూ ఉంటారు. ఒక్క ఇంట్లో నాగుపాము ఉంటుంది. సక్రమంగా ఎవరైతే వినరో, ఎవరైతే నడుచుకోరో, ఎవరైతే సన్మార్గంలో ఉండరో వాళ్ళని చంపేస్తా అని పాము భయపెట్టిస్తుంది. మీరు సక్రమంగా ఉంటే మీకు నేను రక్షణగా ఉంటా, మీకు పోషణ చేస్తాను, ఇంట్లోకి దొంగలు ఇతరులు ఎవరు దొరబడకుండా నేను కాపలా ఉంటానని ఒక పెద్ద సర్పంలాగా చెప్తే ఆ ఇంట్లోకి పిల్లలందరూ ఆ సర్పం భయానికి భయభ్రాంతులతోటి మంచిగా సక్రమైన మార్గంలో పెరుగుతారు. ఇంకొకరు ఎవరు దుర్మార్గులు ఆ ఇంట్లోకి చొరబడడానికి భయపడతారు, ఇంట్లో నాగుపాము ఉందని. అదే వానకోయిల ఉంటే ఆ వానకోయిలకు పిల్లలు భయపడరు, ప్లస్ ఎవడైనా వస్తాడు. అంటే మీరు తండ్రి అనేవాడు వానకోయలా ఉంటే మీ ఇంటి అమ్మాయిని ఇంకోడు లేపకపోతాడు, మీ అబ్బాయి కూడా ఇంకొక దాన్ని తీసుకొని వస్తాడు. దానికి 100కు 100% తల్లిదండ్రులే బాధ్యులు.
మీ పిచ్చి వ్యామోహం, పిచ్చి గారావం, చేతగాని తనం వల్ల వాళ్ళు లేకపోతున్నారు. అదే మీరు చండా శాసనాలైతే వాళ్ళకు ఇది వడ. కానీ అలా ఉండం మనం. భార్య చేతిలో కీలుబొమ్మలమై భార్యకు భయపడి పిల్లల్ని కూడా భయపెట్టకుండా తయారు చేస్తున్నాం. మొల కఠినంగా లేకుంటే శిల శిల్పంగా కాదు. ఇది కూడా ఒకసారి గుర్తుంచుకోండి. రబ్బర్ మొల ఒక శిలను తీసుకొచ్చి అందమైన శిల్పం చేయాలంటే రబ్బర్ మూల పెట్టి కొడితే ఆ శిల శిల్పంగా అవుతుందా? ఈనేటి పిల్లల్ని రబ్బర్ మూలగా స్పంజి మూలతో కొడుతున్నారు. అవి అందుకోసమే పెద్ద శిలలుగా ఉంటాయి, శిల్పాలు కావట్లేదు. మూల కఠినంగా ఉండాలి. తండ్రి అనేవాడు కఠినంగా ఉండాలి, తల్లి అనేది ప్రేమనివ్వాలి. లేకపోతే ఈ శిలలు శిల్పాలు కాలేవు, శిలలుగానే ఉంటాయి. గుర్తుపెట్టుకోండి. మీరు ఉత్పత్తి చేసినటువంటి వస్తువు నాణ్యంగా లేదంటే లోపం మీద వస్తువుదా? ఆత్మాలోచన చేసుకోండి. ఒక స్కూల్లో చదువు. ఇంకొక విషయం చెప్తాను. మా పిల్లలు వినట్లేదండి, మా పిల్లలు వినట్లేదండి. ఎందుకు వినరు? మీరే కారణమవుతున్నారు. ఉదాహరణకు ఒక స్కూల్ తీసుకుందాం. ఆ స్కూల్లో ఆ యూనిఫామ్ వేసుకోకుంటే వాళ్ళు వాళ్ళకున్న యూనిఫామ్ నచ్చకుండా పక్క స్కూల్ యూనిఫామ్ నచ్చింది నేను వేసుకొని పోతా అంటే స్కూల్కి రాణిస్తారా? రానివ్వరు కదా. వాళ్ళు 9 గంటలకు రావాలంటే నేను 10:30కు పోతా స్కూల్ కంటే రాణిస్తారా? రానివ్వరు కదా. అలాగే వాళ్ళు 500 ఫీజు అంటే దానికంటే నేను 200 100 కడతానంటే రాణిస్తారా? రానివ్వరు కదా. వాళ్ళు పోయిన తర్వాత స్కూల్లో చెప్పిన హోంవర్క్ కానీ క్లాస్ వర్క్ కానీ చేయకుండా నేను ఏదో తమాషాలు చేసుకుంటూ ఉంటానంటే స్కూల్లో ఉంచుతారా? తీసేస్తారు. స్కూల్ యూనిఫామ్ వేసుకోవాలి, సమయానికి వెళ్ళాలి, వాళ్ళ చెప్పిన ఫీజు కట్టాలి, చదువుకోమన్నది చదువుకోవాలి. ఇవన్నీ చేసినాక కూడా వాడిని గిల్లుతా, వీడిని కొడతా, వీడిని పేపర్ చింపుతా, వాడిని పెన్ను గుంజుకుంటా, ఇవన్నీ చిలిపి చేష్టలు చేస్తే కూడా 4 తగిలించి పేరు తీసేస్తారు కదా. ఇంకొక ఉద్యోగం చూసుకుందాం. 10:30కు ఆఫీస్కి రావాలి, ఈ రకమైన ఫైళ్ళన్నీ మీరు ఈరోజు పూర్తి చేయాలని ఉంటే నేను 10:30కు కాదు 12ంటికి వస్తా, వచ్చి సెల్లు చూసుకుంటుంటా, నేను ఏమీ చేయను అంటే అతని ఉద్యోగం ఉంటుందా? తీసేస్తారు కదా. అలాగే ఒక పార్టీ మీటింగ్ నడుస్తుంది. ఆ పార్టీకి సంబంధించినటువంటి కండువా కానీ ఆ పార్టీకి సంబంధించినటువంటి జెండా కానీ పట్టుకోకుండా ఇతర పార్టీల జెండా ఇతర పార్టీల కండువా పట్టుకొని ఆ పార్టీ మీటింగ్లోకి నేను పోతా అంటే అందులోకి పోనిస్తారా?
చెప్పండి? మెడలు పట్టి దుబ్బుతారు కదా. ఆ భయంతో దానికి వ్యతిరేకంగా ఇటు ఆఫీసుకు కానీ స్కూలుకు కానీ పార్టీకి కానీ వ్యతిరేకంగా ఎవరు చేయరు కదా. మరి మీ ఇంట్లో పిల్లలు మీరు చెప్పినట్టు వినుకుంటే మీరెందుకు ఉంచుకుంటున్నారండి? మీ భయం ఎందుకు ఉంచుకోవట్లేదండి? వెళ్ళగొడతామని మీరు ఎందుకు ధైర్యం చెప్పట్లేదు? వ్యామోహము, గారాబము, పిచ్చి, పెంకగజ్జి ఎలా ఉంటుందో పిల్లల మీద అంత గజ్జి లాంటి ప్రేమ ఉండి వాళ్ళను గంగలు కలుపుతున్నారు. వాడు ఏదంటే అది, ఏదంటే అది, ఇది కావాలంటే ఇదే, అది కావాలంటే అదే, అది కావాలంటే అది, ఏదంటే అది, అది మంచికా చెడుకా ఏదీ లేదు, వాడికి చెప్పడమే లేదు అసలు. అలా చెప్పకుండా ఇష్టం ఉన్న రీతిలో వాడు చెప్పింది ఆట. మా పిల్లోడికి అక్కడ మూలకు స్పంజులు కడుతున్నారు. ఎందుగా ఈ బెంచ్లకు స్పంజులు కడుతున్నాడు? వాడు పడితే దెబ్బలు తగ్గుతాయి అంటే వాడు ఒక్కసారి పడితే ఇంకోసారి తెలుస్తుంది అక్కడ పోకూడదని. అంటే వాడికి నొప్పే లేకుండా, వాడికి బాధే తెలియకుండా, వాడు చిన్న కష్టం వచ్చినా రేపు ఆత్మహత్య చేసుకుంటున్నారు. చిన్నప్పటి నుండి బాధలు, కష్టాలు, ఇబ్బందులు అన్నీ నేర్పించాలి. అవి నేర్పించకుండా మీ ఇష్టారీతిగా వాడికి అతి గారాబం చేసి అతి వ్యామోహంతో చెడగొడుతున్నారు. అలా కాకుండా మీరు ఒక నాగుపాములాగా ఉండి సవ్యమైనటువంటి మార్గంలో వాళ్ళని పెంచడం అలవర్చుకోండి. అప్పుడే మీ పిల్లలు చక్కగా ఉంటారు. ఇంకా రాబోయే ఎపిసోడ్లో దీన్ని ఎలా పిల్లల్ని ఇంకా చేసే పొరపాట్లేంది, తల్లిదండ్రులు యుక్త వయసు వచ్చిన పిల్లలతోటి ఎలా మెసులుకోవాలి, కానీ అలా కాకుండా దానికి వ్యతిరేకంగా ఎలా ఉంటున్నారు ఇత్యాది విషయాలన్నీ మనము వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. మళ్ళీ ఒక్కసారి చెప్తున్నాను, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ.